Hi friends, welcome to Village Vantakalu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ ఒక మంచి స్వీట్ రెసిపీ. దేవుడికి పెట్టే నైవేద్యాలలో ఇది ఒక రకం అండి. తొందరగా అయిపోతుంది, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ ప్రసాదం రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ స్టవ్ పైన పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు వాటర్ పోయాలి. ఏ కప్తోనైతే వాటర్ తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఈ బెల్లము కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇందులో చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు అనేది ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేయాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. బెల్లం వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో మనం బెల్లం తురుముని ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీ రవ్వను కూడా వేసుకోవాలి. నేను హాఫ్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు రవ్వను తీసుకున్నానండి. తీసుకున్న రవ్వని ఇలా గరిటెతో కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. మనం డైరెక్ట్ రవ్వ మొత్తం వేసిన తర్వాత అయినా కలుపుకోవచ్చండి, లేదు అంటే రవ్వ పోసుకుంటూ ఇలా కలుపుకోవచ్చు. రవ్వ మొత్తం పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. రవ్వ మిశ్రమం ఉడికిన తర్వాత ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి 2 నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. ఆ తేమతోటి రవ్వ అనేది ఇంకాస్త సాఫ్ట్గా ఉడికిపోతుంది. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసి ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా కూడా బాగా చల్లారనివ్వాలి. గరిటెతో ఇలా వెడల్పుగా పరుచుకోవడం ద్వారా మనకి రవ్వ అనేది తొందరగా చల్లారిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత రవ్వ మొత్తం పూర్తిగా చల్లారిందండి. ఇలా చల్లగా అయిన తర్వాత చేయితో బాగా కలుపుకోవాలి. మన ఈ రవ్వ మిశ్రమాన్ని ఎంత బాగా కలుపుకుంటే మనకి స్వీట్ అనేది అంత బాగా వస్తుంది. ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా సాఫ్ట్గా అయ్యేంతవరకు కలుపుకోవాలి. కొంచెం పెద్ద సైజు బాల్ అంతా పిండి ముద్దని చేతిలోకి తీసుకొని రౌండ్గా చేసి పెట్టుకోవాలి. తర్వాత చాపింగ్ బోర్డ్ పైన లేదు అంటే చపాతీ పీట పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే చపాతీ కర్రకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని ఇలా చపాతీ పీట పైన పెట్టి చపాతీలాగా రెడీ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం మరీ మందంగా ఉండకూడదు, అలాగని బాగా పల్చగా కూడా చేసుకోకూడదండి. మీడియంగా చపాతీలాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత అంచులు షార్ప్గా ఉన్న ఏదైనా బౌల్ కానీ లేదంటే ఇలాంటి గ్లాస్ని తీసుకొని మనం దీన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. బూరెలు అనేది అన్నీ కూడా సేమ్ రావడం కోసం నేను ఇలా ఈక్వల్గా కట్ చేస్తున్నానండి. చేసుకున్న చపాతీలు నాకైతే 3 రెడీ అయిపోయాయి. మీరు ఇంకొంచెం పెద్దగా చేసుకొని 4 అయినా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా చాలా బాగా వస్తాయండి. ఇలాగైతే చేతితోటి ఒక్కొక్కటి చేసుకునే దానికంటే కూడా ఇలా కొంచెం పెద్ద సైజ్ చపాతీలాగా రెడీ చేసుకొని కట్ చేసుకున్నట్లయితే ఒకేసారి 3-4 చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న వీటిని పక్కన పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ బూరెలు అనేది ఈ విధంగా ఇంత మందంలో ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని బాగా మందంగా కూడా చేసుకోకూడదు. మీడియం సైజు వచ్చేలాగా రెడీ చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొంచెం పిండి ముద్దను తీసుకొని చపాతీ పీట పైన కొంచెం ఆయిల్, అలాగే చపాతీ కర్ర కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. తీసుకున్న గ్లాస్తో కట్ చేసుకోవాలి. అలాగైతే మనకి ఒకేసారి 3-4 రెడీ అయిపోతాయి. ఒక్కొక్కటి చేసుకునే దానికంటే కూడా ఇలా చేసుకోవడం ద్వారా తొందరగా అయిపోతాయి. చాలా ఈజీగా ఈ ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ బూరెలని ప్లేట్లోకి తీసుకుందాం. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలండి, మరి మామూలుగా కాకుండా కొంచెం వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్క బూరెని తీసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటెతో కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆటోమేటిక్గా అవి పైకి వచ్చేస్తాయండి, పొంగుతూ ఉంటాయి. ఇలా పొంగేటప్పుడు మనం దాన్ని రెండో వైపు టర్న్ చేసుకున్నట్లయితే రెండు వైపులా కూడా మంచిగా పొంగి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రవ్వ బూరెలు ఎంత చక్కగా పొంగుతున్నాయో, ఇవి చాలా రుచిగా కూడా ఉంటాయి. రెండు వైపులు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గరిటెతో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బూరెల్ని ఒక్కొక్క దాన్ని ఇలా హోల్స్ పెద్దగా ఉన్న గరిటెలోకి తీసుకొని రెండో గరిటె సహాయంతో ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. కొంచెం రవ్వతో చేసుకున్నవి ఆయిల్ ఎక్కువగానే పీలుస్తాయండి, కాబట్టి రెండు గరిటెల సహాయంతో ఆయిల్ మొత్తం ఇలా గట్టిగా ప్రెస్ చేసి గట్టిగా ఒత్తిన తర్వాతనే మనం ఈ బూరెల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిగతావి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు రెండు కానీ మూడు మూడు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే రెండు రెండు వేసే ఫ్రై చేశానండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బూరెలను వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి వచ్చేసి మనకి పొంగుతూ ఉంటాయండి. ఇలా పొంగినప్పుడు మనం వాటిని రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బూరెలు ఎంత చక్కగా పొంగుతున్నాయో. వేసిన వెంటనే గరిటెతో అస్సలు కలపకూడదు, అవి విరిగిపోతాయి. కాబట్టి అవి కొంచెం ఫ్రై అయ్యి పైకి వచ్చిన తర్వాతనే దాన్ని రెండో వైపు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బూరని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా హోల్స్ పెద్దగా ఉన్న గరిటెలోకి తీసుకొని రెండో గరిటె సహాయంతో ఇలా నొక్కి పట్టినట్లయితే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. రెడీ చేసుకున్న అన్ని బూరెల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా తొందరగా అయిపోయే రవ్వ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఎంత చక్కగా వచ్చాయో చూసారు కదా. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండే, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే టేస్టీ రవ్వ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, అన్నీ కూడా ఎంత చక్కగా వచ్చాయో. నేను చేసిన ప్రతి బూరె కూడా చక్కగా పొంగి చాలా బాగా వచ్చాయండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు రవ్వ బూరెల రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. రవ్వ బూరెల్ని మీరు ఎన్నోసార్లు చేసి ఉంటారు, కానీ ఇలా ఒకసారి బెల్లంతో ట్రై చేయండి, ఎక్కడ కూడా విడిపోకుండా చాలా బాగా వస్తుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరి ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.